ఎవరైతే చాలా తక్కువ ధరలో ఒక గ్రాండ్ అండ్ రిచ్ లుక్ ఉన్న ఇల్లు కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ హౌస్ని తీసుకొచ్చాము. ఈ ఇల్లుకి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ వాడి కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడా కూడా రొటీన్ హౌస్ లాగా ఉండదు. చాలా నీట్, రిచ్, గ్రాండ్ లుక్ వచ్చే విధంగా ఈ ఇంటిని నిర్మించారు. ఈ ఇంటి ముందు కూడా ముప్పై ఫీట్ల రోడ్డు వస్తుంది. ఇక ఈ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి నూట ఇరవై ఏడు గజాల హౌస్ అండి. One twenty seven square yards, west ఫేసింగ్తో ఉన్న హౌస్. సైజెస్ వచ్చేసి ఇరవై మూడు ఇంటూ యాభై, ట్వంటీ త్రీ ఇంటూ ఫిఫ్టీ సైజెస్తో ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి కుంట్లూరులో ఉంటుంది. కుంట్లూరు వై జంక్షన్ దగ్గర ఉంటుందండి. చుట్టూ మొత్తం కూడా హౌజెసే ఉంటాయి. అన్ని సౌకర్యాలకు, సదుపాయాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. పైగా ఈ హౌస్ పైన ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మంచి బడ్జెట్ రేంజ్లో టూ బిహెచ్కే చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. నూట ఇరవై ఏడు గజాలలో చాలా ఎక్సలెంట్ ప్లానింగ్తో టూ బిహెచ్కేని మంచి ఇంటీరియర్ డిజైన్తో, క్వాలిటీ మెటీరియల్స్తో, నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంది హౌస్. చూడగానే ఎవరికైనా నచ్చాల్సిందే. అండ్ ఎంతో బాగా నిర్మించిన ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు, సెవెంటీ టూ ల్యాక్స్. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర ఇంకా కూడా తగ్గిస్తారు. ఎవరికన్నా ఈ హౌస్ కావాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్ని కాల్ చేయండి. Thank you.